Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రావణ మాసంలో ఈ యొక్క పోలాల అమావాస్య మనకు వస్తుంది. శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్య అంటాం. మరి ఈ అమావాస్య రోజున మామూలుగా అమావాస్య అంటేనే చాలా భయపడతాం. ఇది దక్షిణాయనంలో వచ్చేటటువంటి అమావాస్య కాబట్టి చేతబళ్ళు, చిల్లంగులు ఇవన్నీ కూడా చేయడానికి మంత్రగాళ్ళకి ఎక్కువగా దొరికేటటువంటి అవకాశం. ఈ దక్షిణాయనంలో మహాలయ అమావాస్య అయితే పితృపక్షాలకు మనం ఎలాగైతే ఈ యొక్క పిండాలు, ఈ ప్రధానాలు ఇవన్నీ కూడా చేస్తామో ఈ వారం అంతా కూడా 15 రోజులు కూడా, అలా మొత్తం ఈ శ్రావణ అమావాస్యకి మనం పోలాల అమావాస్య అని చేస్తాం. పోలాల అమావాస్య చరిత్ర ఏంటండి అంటే, ఒక ఆవిడ ఉండేది, పురాణ కథ చెప్తున్నాను మీకు. ఆవిడ పిల్లలు పుడుతున్నారు ఒక అమావాస్యకి, ఒక సంవత్సరం అవుతుంది. నెక్స్ట్ అమావాస్య వచ్చేసరికి ఆ పిల్లోడు చచ్చిపోతున్నాడు. ఇలా 5-6 సంతానాలు జరిగేసరికి అందరూ చచ్చిపోతుంటే అర్థం కాక ఆమె ఏం చేస్తుందో, ఆ శవాలన్నీ తీసుకెళ్లి పోచమ్మ తల్లి గుడి, వాళ్ళ ఊర్లో ఉన్న పోచమ్మ తల్లి గుడిలో కింద పాతేస్తుంది. పాతేస్తుంటే ఇలాగా కొన్ని రోజులు జరిగేసరికి ఆ పోచమ్మ తల్లిని ప్రార్థిస్తూ ఉంటే పోచమ్మ తల్లి ఏం చెప్పింది, నువ్వు ఒక వ్రతం చేశావు, ఆ పోలాల అమావాస్య వ్రతం, ఆ వ్రతంలో చిన్నపిల్లలు అల్లరి చేస్తున్నారని మధ్యలో నువ్వు ప్రసాదం ఇచ్చావు, మడి ఆచారం నువ్వు పాటించలేదు, కాబట్టి నీకేం చేస్తాను నేను, ఈ పిల్లలందరూ కూడా చనిపోవడానికి కారణం అది అంది. ఎవరైతే వేణుస్వామి చెప్పారని చెప్పేసి ఈ యొక్క పూజలు, యోని పూజలు, తాంత్రిక పూజలు అని చెప్పి మీరంతా కూడా ఈ పూజలు చేశారు, వామాచార కౌలాచార పూజలు. దానికి నియమ ఆచారాలకు భంగం కలిగేలా చేస్తే ఏమైంది ఇక్కడ ఈ పోలాల అమావాస్య కథలో అమ్మవారు క్రోధంతో మామూలు మడి ఆచారం మామూలు తప్పితేనే ఊరుకోలేదు, ఆ పిల్లల్ని చంపేస్తుంది. మరి మీ పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఆయనలాగా చెప్పేవాళ్ళు కౌలాచారం అని, తర్వాత సమయాచారం అని, తర్వాత దక్షిణాచారం అని, ఈ యొక్క వామాచారం అని ఇవన్నీ చెప్తున్నారు. దక్షిణాచారం పర్వాలేదు, సమయాచారం అవంతా కూడా ఓకే. మిగతావన్నీ కూడా కాపాలికమని ఇవి అని అవని మలు పంచబలులు పంచమకరాలు చెప్పిన వాళ్ళు ఎవరు ఉండరు. మీ కుటుంబాలు ఎగిరిపోతున్నప్పుడు పీకలు కోసేసి మేకలు రక్తం వేసేసి ఇలాగ విగ్రహంలో దక్షిణ కాళిక అని ఒకడు, శ్మశాన కాళి అని ఒకడు ఇలా వేసేసి రక్తాభిషేకం చేసేస్తున్నట్టు బిల్డప్లు ఇచ్చి ఫోన్ చేస్తే పోలాల అమావాస్య ఊరుకోదు అమ్మవారు పోచమ్మ తల్లి. కాబట్టి అంతా నాశనమే. ఇలాంటి అవైదిక కర్మలు, ఇలాంటి పూజలు చేసేటటువంటి వాళ్ళకి వంశ నాశనం అయిపోతుంది, ఇందులో సందేహం లేదు. మీ మంచి కోరి నేను చెప్తున్నాను. కాబట్టి పోలాల అమావాస్యలో అప్పుడు మళ్ళీ చక్కగా మడి కట్టుకొని చేయమంటే అప్పుడు ఆ అమ్మాయి చక్కగా చేసిన తర్వాత బ్రహ్మాండంగా మంచిగా పిల్లలు నిలబడ్డారు. ఇది పోలాల అమావాస్య చరిత్ర. ఈ అమావాస్య రోజున మనము ఏం చేయాలి అంటే, మంత్రాలు తీసుకున్నారు చాలా మంది. గురుగారు నాది కర్కాటక రాశి, మృగశిర నక్షత్రం, మీకు మీరే చెప్పేస్తున్నారు ఫోనుల్లో. మరి నేను ఏ మంత్రం చేయాలండి అంటే నువ్వు మంత్రం అడిగేగానే హనుమత్ ప్రత్యంగిర మంత్రం ఇవ్వండి అంటే నువ్వు మంత్రం అడిగేగానే నేను ఇచ్చేస్తానికి. అసలు నీ చరిత్ర ఏంటి, నువ్వెవరు, అసలు దేవుడితో నీకున్న అనుబంధం ఏంటి, ఏ మంత్రాలు చేసావు అంతకుముందు? ఒకేసారి నాకు ఫోన్ చేసేసి 10th class pass అవ్వకుండా, ఇంటర్ పాస్ అవ్వకుండా MBBS లో సీటు చేయాలండి, నాకు MDలో కావాలండి, MS లో కావాలండి, లేకపోతే MTech లో కావాలండి అంటే ఇచ్చేస్తారు ఎవరన్నా? నువ్వు ఏం చేసావు అసలు, ఎన్ని సంవత్సరాలు చేసావు సాధన, ఇవన్నీ చూస్తాం కదా. అలా తర్వాత అడిగితే ఒక ఆవిడ ఏం చెప్పిందంటే, ఏమండి నేను వైజాగ్ నుంచి చేస్తున్నానండి, బాలా త్రిపుర సుందరిను గణేశుడికి చేశానండి, మరి మంత్రం ఎన్ని లక్షలు చేయిందమ్మా జపం అన్నాం. అది అలా లెక్క పెట్టుకోవట్లేదండి, నేను మామూలుగా చేసేస్తున్నానండి. అంత శ్రద్ధ అశ్రద్ధ పనికిరాదు. నువ్వు ఒక దాని మీద నువ్వు నిలబడ్డావంటే నువ్వు ఎన్ని లక్షలు చేసావో గురువు అడుగుతున్నప్పుడు ఆ కౌంట్ కూడా చెప్పాలి నువ్వు. అప్పుడే ఆ దేవత మీద నీకు అంత శ్రద్ధ ఉన్నట్టు, అప్పుడే నీకు ఫలిస్తుంది. తర్వాత ఈ కొన్ని కుర్తాలపీఠం అని ఒకటి ఉంది, ఆయన సిద్ధేశ్వరానంద భారతి గారు ఆ మంత్రాలు అడుగుతుంటే అందరికీ ఇచ్చేస్తున్నారు, డబ్బులు తీసుకుని ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నారు, ఆశ్రమానికి ఇవ్వండి అని ఏదో రకాలుగా వాళ్ళు 18,000. ఇంకోడున్నాడు ఎవరు, మధుసూదనాచారి అని చెప్పేసి మంత్రాలు ఇచ్చేస్తాం, తర్వాత మీకు 30,000 ఇవ్వండి, 40,000 ఇవ్వండి. ఇదేంటి బిజినెస్సా? ఊరికినే ఇచ్చినా నువ్వు డబ్బులు తీసుకొని ఇచ్చినా ఆ మంత్రాన్ని గనక వాడు ఇచ్చిన తీసుకున్నటువంటి శిష్యుడు గనక చేయడం మానేస్తే అది పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఆ గురువు మీద ఉంది. అందుకనే ఈ రోజున చూడండి, క్షుద్ర శక్తులతో పూజలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, వామాచారం కౌలాచారం అని చెప్పి పూజలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉవ్వెత్తున ఎగిసినట్టు ఎగిసి ధడేల్మని కింద పడిపోయారు, పతనమైపోయారు.
ఇంకా చాలా వంశ నాశనం కూడా అయిపోతుంది. ఇలాంటి దాన్ని ప్రోత్సహించేటటువంటి ప్రేక్షకులు కూడా సర్వనాశనం అయిపోతారన్నమాట. భక్తులంతా కూడా ఎవరైతే ఈ జగద్గురు ఆది శంకరాచార్యులు వారు చెప్పిన దాన్ని వ్యతిరేకంగా వెళితే మామూలు పసుపు వేయాలా, కుంకుమ వేయాలా, గంధం వేయాలా, నిమ్మకాయ పెట్టాలా, గుమ్మడికాయ పెట్టాలా, అంతే. అతి తెలివితేటలు ఉపయోగించి డబ్బుల కోసం ప్రజల్ని మస్మరైజ్ చేద్దామా అని చెప్పి యోని పూజలని, తాంత్రిక పూజలని, తాంత్రిక సెక్స్ అని ఏంటయ్యా మీదంతా? ఇలా చేస్తే ఏమవుతుంది? చూశాం మేము ఆనాటి రామలింగ సిద్ధార్థి రాజమండ్రి దగ్గర నుంచి, చంద్రస్వామి దగ్గర నుంచి, డాక్టర్ ఎన్టీ రామారావు గారు లాస్ట్కి ఏమయ్యారు? మరి ఆ పూజలు చేయించారు, శ్మశానంలో పూజలు చేయించారని అనేవారు, ఏమైపోయారు అంతా? కాబట్టి పదవీ గండాలు ఉన్నాయి, ఇవన్నీ జరిగినాయి. ఈ రకంగా మనకి ఇటువంటి అవైదిక పద్ధతుల్లో పూజలు చేసుకోకూడదు. కానీ మీకు ఈ అమావాస్యకి, ఈ పొలాల అమావాస్యకి అందరికీ కూడా మంత్రగాళ్ళకు అద్భుతమైనటువంటి సమయం. కాబట్టి మీ జుట్టు ఎక్కడా ఇసరకండి, మీ పాత బట్టలు ఎక్కడా వదిలేయకండి, మీ కాలి గోళ్ళు ఎక్కడా వదలకండి. తర్వాత మట్టి, మీరు నడిచేటటువంటి మట్టి, నాలుగు వీధుల మట్టి, ఇవి దొరికితే చాలు. మయాంగన కూరుంది అస్సాంలో. ప్రతి ఇంటికి ఒక మంత్రగాడు, ప్రతి ఇంటికి ఒక చేతబడి చేస్తాడు, ఒక చేతబడి తీసేస్తాడు. చేతబడులు ఉన్నాయా లేవా అనేది తర్వాత సంగతి, అదంతా సైన్స్ ప్రకారం మాకు తెలుసు. అవన్నీ ఒకళ్ళు చెప్పాల్సినటువంటి పని లేదు. ఒక అధర్వణ వేద పండితుడిగా, ఒక ప్రొఫెసర్గా, సైన్స్ లో ప్రొఫెసర్గా నాకు తెలుసు అవన్నీ. కాబట్టి ఈ మంత్రాలకి, తంత్రాలకి ఇవన్నీ కూడా ఈ పొలాల అమావాస్య రోజున ప్రతి అమావాస్యకి కూడా చేస్తారు. దుష్టశక్తులు, ప్రేతశక్తులు, ఇవన్నీ కూడా నీచ శక్తులు, ఇవన్నీ కూడా పెట్టరేగిపోతాయి అన్నమాట. ఎవరైతే మరి పూజలు చేస్తున్నారో వీళ్ళంతా కూడా చేతబళ్ళు చేసేటటువంటి వాళ్ళంతా కూడా మరి ఉన్నారు. మేము చేతబళ్ళు చేస్తాం, ఈ చేస్తాం, అవి చేస్తామని. అసలు ఈ డాంబికంగా చెప్పుకునే వాడికి ఒక్కడికి కూడా చేతబడి చేయడం రాదు. సీక్రెట్ గా ఉంటారు అటువంటి సాధనలు చేసేటటువంటి వాడు. కాబట్టి ఈ అమావాస్యలో ముఖ్యంగా మేషరాశి వారికి, మిథున రాశి వారికి ప్రమాదం, తర్వాత ఈ యొక్క కన్యరాశి వారికి ప్రమాదం, మకర రాశి వారికి ప్రమాదం. ఈ రాశుల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ అమావాస్య తర్వాత నుంచి. అమావాస్య రోజున నరదృష్టి ఎందుకు పడుతున్నాయా? నరదృష్టి మరి నాకు హెడేక్ ఎందుకు వస్తుంది, బయటికి వెళ్ళగానే హెడేక్ వచ్చిందని అంటారు. అంటే ఇవన్నీ లేవా? చెప్పేటటువంటి వాళ్ళు లెక్చర్లు చేస్తారు, వెళ్ళి ముగ్గేస్తారు, కూర్చో మరి, వెళ్ళి సరైన మంత్రగాడేసే చోట కూర్చో మరి, మయాంగెళ్ళు. మేము చేతబళ్ళమండి, రక్తమన్నం తినేసామండి, మేము మట్టిలో కూర్చున్నామండి, ఇట్లు ఏం కుదరావు, వెళ్ళు మయాంకెళ్ళు, మయాంగ్లో చూపిస్తారు వాళ్ళ తడాక. ఇప్పటికీ కూడా ఒరిస్సాలో, కేరళలో కొన్ని ఏరియాల్లో మరి భయంకరమైనటువంటి మంత్రగాళ్ళు ఉన్నారు. హిమాలయాల్లో ఋషులు వచ్చేసి మీతో మాట్లాడుతున్నప్పుడు మంత్రగాళ్ళు ఉండరా?
మంత్రగాడంటే ఏంటో కాదు, కరెక్ట్ గా ఒక వ్యక్తి కూర్చున్నాడు అనుకో, చాక్ ఇలా ఇసిరాడు అనుకో, షూటర్, షార్ప్ షూటర్ అయితే కరెక్ట్ గా ఇలా లివర్లో దిగిపోద్ది ఆ కత్తి. రాని వాడు ఏం చేస్తాడు, కత్తి ఇసిరితే ఎక్కడో చోట చేయి దగ్గర పక్కనో ఎక్కడో చోట మొత్తం మీద గాయమవుద్దా అవదా? చేతబళ్ళు వచ్చినోడైనా రానుడైనా ఆడి ప్రయత్నాలు ఆడి చేస్తే ఖచ్చితంగా ఎక్కడో చోట దెబ్బ తినడం ఖాయం. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రాశి వారికి జరిగేటటువంటి ఈ ఫలితాలు ఈ గ్రహాల గోచారం ప్రకారం మనకి మీనరాశిలో రాహు ఉన్నాడు, వృషభ రాశిలో గురుడున్నాడు, కుంభరాశిలో శని వక్రించున్నాడు, రవి బుధులిద్దరూ కలిసి సింహరాశిలో ఉన్నారు, శని శుక్రకేతువులిద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు, కుజుడు మిథున రాశిలో ఉన్నాడు. మరి ఆ రాశి ఫలితాలు ఒక్కొక్క రాశిని మనం చెప్పుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మరి సప్తమగతుడైనటువంటి గురు ప్రభావం వలన మరి మీ అందరూ కూడా నీచమైనటువంటి ఆలోచనలు రాకుండా గొప్ప ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి. అదే కానీ గురుడు లేకపోతే ప్రేమ వివాహాల్లో చాలా మంది ఇప్పటికే ఎలిప్మెంట్ లేచిపోయారు. పోలీసు వాళ్ళు ఏం చెప్తారు, మేజర్లు మేమేం చేస్తాము, మేమైతే పోలీస్ స్టేషన్కి పిలిపిస్తాం, మీ ఇష్టం అంటారు. అంతకుమించి పోలీసు వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి కనీసము పోలీస్ స్టేషన్లో పిల్లలు లేచిపోతే తండ్రిని మాత్రమే పంపి మిగతా వాళ్ళని పంపలేదు పోలీసు వాళ్ళు. ఇవంతా కూడా కేటగరైజ్ చేసి చూస్తే వృశ్చిక రాశి వాళ్ళే ఎక్కువ మంది ఇలా వెళ్ళిపోయారు. పిల్లల మీద అపారమైనటువంటి నమ్మకం పెట్టకండి, పిల్లల్ని నమ్మండి, వాళ్ళ వయసులను నమ్మకండి, పిల్లలకి ఫ్రీడమ్ ఇవ్వకండి. తర్వాత ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, పంచమ రాహుగ్రహ ప్రభావాల వలన పిల్లల్లో విపరీతమైనటువంటి ఆలోచనలు వస్తాయి. మరి అతిగారాభం మిమ్మల్ని పాడు చేస్తుంది. గవర్నమెంట్ టీచర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎక్కడ దొరికితే అక్కడ అప్పులు చేసేసి పిల్లానికి విడాకులు ఇచ్చేసి పిల్లానికి నెలకు 30,000 పెనాల్టీ కడుతూ ఇక మిగతా డబ్బుల కోసం మరి నువ్విస్తావా నువ్విస్తావా అని ఒక అప్పిచ్చిన వాడిని SC/ST case పెడుతుందని చెప్పేసి భయపడుతూ భయపడుతూ అప్పుల కోసం తిరిగేటటువంటి పరిస్థితి. ఇదంతా కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ప్రాక్టికల్ గా జరుగుతున్నటువంటి సిచ్యుయేషన్ అది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి కాపాడేది మీకు చక్కగా ఫారిన్ విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడం, ఆ కేతువు మీకు ఫారిన్ వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా మీరు చేస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి చక్కగా వ్యాపారాలు, కిరాణా షాపుల వ్యాపారాలు పెట్టుకోండి, బిల్డర్స్, రియల్ ఎస్టేట్స్, ఇటువంటి బిజినెస్లంతా కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. భూముల రేట్లు బాగా పెరుగుతాయి.
మరి ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వలన మీకు యాక్సిడెంట్లు జరగడానికి అవకాశాలు ఉన్నాయి వృశ్చిక రాశి వారికి. ఈ నెలలో విద్యార్థులంతా కూడా బ్రహ్మాండంగా చదువుతారు, మంచి మార్కులు వస్తాయి. అయితే హాస్టల్లో వేసేసినటువంటి విద్యార్థులకి తరచూ మీకు జబ్బులు రావడం, ఇళ్లకు వచ్చేసి రోజుల తరబడి ఉండడం, ఇలాంటివన్నీ ఎంటర్టైన్ చేయకండి. Send them back to the hostels. No గారాలు. గారాలు పెట్టి మీరు పిల్లల్ని పాడు చేసే హక్కు మీకు లేదు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ నెలంతా కూడా ఉంటుందన్నమాట. అంతా సర్వస్వ బ్రహ్మాండంగా ఆడవాళ్ళకు కూడా చాలా మనశ్శాంతిగా టీవీలు సినిమాలు పెట్టుకొని చూసుకుంటారు. మీ భర్తలు బిజినెస్లు చేస్తుంటే చక్కగా ఫోన్లు కొట్టుకుంటూ హ్యాపీగా ఉండి ఈ నెలంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. కాకపోతే పిల్లల్ని దయచేసి మాత్రం వాళ్ళకి గారాలు పెట్టి పాడు చేయకండి. ఎందుకంటే పిల్లలకు సంబంధించి పంచమ రాహు ఉన్నాడు అక్కడ, వాళ్ళు విపరీతమైనటువంటి పనులు చేయడానికి అక్కడ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా ఈ నెల ఉంటుంది. రాశి వారికి ఈ నెలలో జరిగేటటువంటి పరిహారాలు, మీ జాతకం బాగుండాలంటే, ఎదగాలంటే, ఇంకా బాగుండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనకి వెన్నను తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మ ముందు నైవేద్యం పెట్టాలి. ప్రతి గురువారం కూడా అటుకులు తీసుకొచ్చి శ్రీకృష్ణ పరమాత్మకి మీరు నైవేద్యం పెట్టాలి. ఇది మీరు చేయాల్సినటువంటిది బుధవారం నాడు చేయాలి. ఇకపోతే రెండవది, తెల్ల జిల్లేడు చుట్టూ చుట్టూ దానికి నీళ్ళు వేసుకుంటూ తెల్ల జిల్లేడు చుట్టూ చుట్టూ ప్రదక్షిణలు చేయండి. తర్వాత ఆ తెల్ల జిల్లేడు చెట్టుకి ఆ పువ్వులవన్నీ కోసి ఈశ్వరుడికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ దానిపైన వెయ్యాలి. ఇది రెండవ రెమెడీ. మూడవ రెమెడీ వచ్చేసరికి రావి చెట్టు క్రింద కూర్చోవాలి. దానికి నీళ్లు పోసి ఒక్కొక్క మంత్రాన్ని మీరు ఏ దేవుడిని అయితే తీసుకున్నారో, ఏ మంత్రాన్ని అయితే తీసుకున్నారో దాన్ని 10,000 సార్లు జపం చెయ్యాలి. ఆ తర్వాత ఈ జపం తర్వాత పసుపు కుంకుమ అక్కడ వేసి దీపం వెలిగించి ఆ ప్రదక్షిణలు మీరు ఎంత ప్రదక్షిణలు చేయాలా? 108 ప్రదక్షిణలు చేయాలా. 108 ప్రదక్షిణలు చేసి పంచదార కానీ బెల్లం ముక్క కానీ ఏదో ఒకటి నివేదన చేసి, ఇది మూడో రెమెడీ. నాలుగో రెమెడీ వచ్చేసరికి వినాయక చవితి మనకు వచ్చింది. ఈ వినాయక చవితి గణేష్ మహారాజుకి మీరు పూజలు చేసుకోవాలా సోమవారం నాడు. ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు కూడా మరి మోదకాలు తయారు చేయండి. అంటే ఈ యొక్క ఉండ్రాళ్ళు తయారు చేసే 21 ఉండలు, ఈ యొక్క ఉండ్రాళ్ళు అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టాలి. తర్వాత కాకులకి మీరు ఈ ఉండ్రాళ్ళని నివేదన చేయాలి. అంటే కాకులకి తినిపించాలి. అక్కడ పెట్టేసి ఉంచితే కాకులు తింటాయి. అప్పుడు మీ యొక్క శని దోషం పోతుంది రాశి వారికి. అలాగే ఈ నవగ్రహాల చుట్టూ తిరగాలే. నవగ్రహాల చుట్టూ తిరుగుతూ మరి మీరేం చేయాలా? ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో, జగద్గురువు శనీశ్వరుడు అనేటటువంటి భావనతో మీరు ఆ శనీశ్వరుడి మీద శనివారం నాడు అభిషేకం చేయాలి. ఏ పంతులు అవసరం లేదు, మీరే చెయ్యండి. అలాగే ఈ యాంత్రికంగా లేదా ఏదో సరదాగా గుడికి వెళ్ళినట్టు వెళితే నవగ్రహాలు పట్టేసుకుంటాయి మిమ్మల్ని. ఎక్స్కర్షన్ కాదు ఇది, హనీమూన్ కాదు ఇది. నవగ్రహాలతో శని అభిషేకం చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోమని చెప్తున్నారు పంతుళ్ళు. వాళ్ళని పట్టుకోదు, మిమ్మల్ని పట్టుకుంటది శనీశ్వరుడు. శనీశ్వరుడు ఒక్కసారి పట్టుకుంటే చాలు, పెళ్ళాం వదిలేస్తుంది. కలత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నాడు. పెళ్ళం రివర్స్ అయిపోద్ది, పిల్లలు రివర్స్ అయిపోతారు. మరి ఇది శని యొక్క ప్రభావం. శనీశ్వరుని చూసి మీరెవరు భయపడడానికి? సకల దేవతలు పారిపోతారు భయపడి శనీశ్వరుడు వస్తుంటే. విష్ణుమూర్తి చెట్టు చాటును దాక్కున్నాడు, శివుడు తొర్రలో దాక్కున్నాడు, బ్రహ్మదేవుడు ఎక్కడో చెరువు పక్కన దాక్కున్నాడు, ఇంద్రాది ఇటువంటి చిన్న చిన్న దేవతలంతా కూడా పారిపోతారు, అష్టదిక్పాలకులు, మిగతా గ్రహాలన్నీ. అది జగద్గురువైనటువంటి శనీశ్వరుడి మహిమ. ఎవరినైతే శనీశ్వరుడు అనుగ్రహిస్తాడో వాళ్ళు అపార కుబేరులు అవుతారు. Food fats fertilizer Sushil Goenka managing director ఉదాహరణ, గూగుల్ చేసుకోండి, చూసుకోండి. నా ఫ్రెండ్ అతను, ముఖేష్ అంబానీ కజిన్ అతను, తౌడు ఫ్యాక్టరీ రన్ చేసి ఆ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళిపోయాడు. ఇలా ప్రమాణాలు చెప్పమనండి ఎవరైతే చెప్తారో శనీశ్వరుడి గురించి. నీళ్లు కడుక్కోవాలా, బట్టలు వదిలేయాలా, స్నానం చేసేసి ఆ బట్టలు అక్కడ వదిలేయాలా? శనీశ్వరుడు అంటరానోడు అనుకుంటున్నారా మీరు? ఎవరు వాళ్ళు చెప్పింది? శనీశ్వరుడు నవగ్రహాలు గరికపాటి నరసింహారావు గారు చెప్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో చెప్పారు. మరి వీళ్ళంతా కొబ్బరి చిప్పల కోసం అడుక్కునే వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అని చెప్పారు. ఆయన ఎంత మంచి ఉద్దేశంతో చెప్పారు, మీరు నవగ్రహాల కోసం డబ్బులు పాడు చేసుకోవద్దు అన్న ఉద్దేశంతో చెప్పారు.
అంతేగాని ఆయనకు తెలియదు ఆ నవగ్రహాలు ఒక్కసారి పట్టుకుంటే గరికపాటి నరసింహారావు గారు కాదు, టీవీ మహామూర్తి కానీ, మరి ఎవరైనా సరే, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ ఎవరైనా సరే వెళ్ళిపోతారు, మొత్తం దేవతలే పట్టేసుకుంటాడు. కాబట్టి మహామూర్తి గారు ఏమంటాడు, ఈ నవగ్రహాలే లేవు, రాహుకేతువులే లేవు, ఈ గ్రహాలే లేవు, మరి ఇవన్నీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అడుక్కునేటటువంటి చెప్పలు అడుక్కుంటారని గరికపాటి నరసింహారావు గారు చెప్పారని చెప్తారు. తప్పునైనా అలా చెప్తే శనీశ్వరుడు పట్టేసుకుంటాడు, అందరూ డౌట్ లేదు. కాబట్టి ఈ భక్తులంతా కూడా ఈ రాశి వారు శనీశ్వరుడికి చక్కగా నవగ్రహాలకి శనీశ్వరుడికి అభిషేకం చేసిన తర్వాత కాలు నూనె అక్కడ పడితే కడుక్కోండి అంతే. అలాగే బట్ స్నానం చేయాలనుకుంటే చేయండి అంతేగాని శని దోషం పోతుంది, నెగిటివ్ వైబ్రేషన్ పోతుంది. శనీశ్వరుడు నెగిటివ్ వైబ్రేషన్ ఇస్తాడా మీకు? మీరు నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే శనీశ్వరుడికి అభిషేకం చేసిన వెంటనే అక్కడ పోయిందంతే. మళ్ళీ మీరు స్నానం చేసి సపరేట్ గా మళ్ళీ మీరు బట్టలు అక్కడ వదిలేసి మీ ముష్టి బట్టలు ఎవరికి కావాలా? ఇలా మీరు చెయ్యండి. ఇలా చేసినప్పుడు మీకు జాతకం బ్రహ్మాండంగా పరిగెడుతుంది. శుభమస్తు.